ప్రభుత్వ ఉద్యోగులైనటువంటి తెలంగాణ పోలీస్ వారికి సంబంధించినటువంటి పెండింగ్ బిల్స్కి సంబంధించినటువంటి రోజు ఒక న్యూస్ పేపర్లో రావడం జరిగింది ఒక నెల రోజుల క్రితం. ఇలా రోజుకొక న్యూస్ పేపర్లో రావడం వల్ల ప్రభుత్వం దీనికి స్పందించినట్టుగా 182 కోట్లు రిలీజ్ చేస్తున్నట్టుగా ఒక్కటే ఒకటి శాంక్షన్ అయిన ఆర్థిక శాఖ ఆమోదం పొందిందని చెప్పి ఒక్కటే ఒక న్యూస్ తోటి ఈ మ్యాటర్ అంతా, ఈ సబ్జెక్ట్ అంతా పక్కకి వెళ్ళిపోయింది. సో అదేంటో చూద్దాం. 182.82 కోట్లు రిలీజ్ చేసిన ఆర్థిక శాఖ అని చెప్పి చిన్న దాంతో. సో ఇదంతా కూడా అయిపోయి నెల రోజులు అవుతుంది. ప్రస్తుతానికైతే పెండింగ్ బిల్స్ రిలీజ్ చేయండి అని చెప్పేసి ప్రతి యూనిట్కి ఎన్నెన్ని పెండింగ్ బిల్స్ ఉన్నాయని చెప్పేసి ఒక్కొక్క ఇన్ఫర్మేషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. దీని మీద కొంతమంది ఎంప్లాయీస్ ఎమ్మెల్సీలకి ఎమ్మెల్యేలకు చెప్పడంతో వాళ్ళు ఈ విషయంపై మాట్లాడుతున్నారు.
ఈఎల్ అండ్ మెడికల్ బిల్స్ కూడా పెండింగ్ ఉన్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ శాలరీస్ అయితే ఇస్తారు ఫస్ట్ తారీఖు, కానీ ట్రావెల్ అలవెన్స్ ఒక 5-6 నెలల నుంచి పెండింగ్ ఉన్నాయి. అలాగే రిటైర్డ్ ఉద్యోగస్తులకు ఏదైతే రిటైర్డ్ అయి వెళ్ళేటప్పుడు ఒక్కటి కూడా బెనిఫిట్స్ ఇస్తలేరు. దాంతో ఉద్యోగులు వాళ్ళ చిరకాల స్వప్న అయిన ఇల్లు నిర్మించుకోవడం కానీ పెళ్ళిళ్ళు చేసుకోవడం కానీ చేసుకోలేకపోతున్నారు.
పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి హోంగార్డ్ దగ్గర నుంచి మొదలు పెడితే డీజీపీ వరకు రకరకాలైనటువంటి సమస్యలు ఫేస్ చేస్తూ ఉన్నారు అధ్యక్ష. ముఖ్యంగా కింది స్థాయి కానిస్టేబుళ్ళు గ్రౌండ్ లెవెల్లో పనిచేసేటువంటి సందర్భంలో అనేక ప్రమాదాలకు గురవుతూ ఉన్నారు అధ్యక్ష. రీసెంట్గా గజ్వేల్ నియోజకవర్గంలో ఇద్దరు కానిస్టేబుల్ రోడ్డు ప్రమాదంలో చనిపోవడం జరిగింది అధ్యక్ష. అలాగే కొంతమంది ఎస్ఐలు సూసైడ్ చేసుకొని చనిపోయినటువంటి పని ఒత్తిడి పెరగడం కారణంగా సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది అధ్యక్ష. అయితే వాటి నివారణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాన్ని ఏమైనా చేపట్టాలని చెప్పి తమరి ద్వారా రిక్వెస్ట్ చేస్తూనే, ఇంకొక విషయం అధ్యక్ష, సహజంగానే పనిచేసేటువంటి గవర్నమెంట్ పైన ఎక్స్పెక్టేషన్స్ ఎట్లాగో పబ్లిక్ ఉంటాయి కాబట్టి గతంలో ఈ కానిస్టేబుల్స్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ 1 తారీఖు జీతం వచ్చే పరిస్థితి లేకుండే అధ్యక్ష. దాన్ని ఇవాళ 1 తారీఖు తీసుకురాగలిగింది ప్రభుత్వం. ప్రభుత్వానికి కృతజ్ఞతలు పోలీసుల పక్షాన తెలియజేస్తూనే, అలాగే వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ విషయంలో గత ప్రభుత్వం లాగా డిలే చేయకుండా కొద్దిగా మనం వేగంగా అందించగలిగితే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కొంత భరోసా కలుగుతుంది అధ్యక్ష. వాళ్ళు మెంటల్గా డిస్టర్బ్ కాకుండా ఉంటారు. వాళ్ళు ఫిట్గా ఉన్నప్పుడు మాత్రమే మనకు ప్రజలకు సరైన భద్రత చేపట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వారి విషయంలో ఎట్లయితే గవర్నమెంట్ హాస్టల్స్ విషయంలో ఎట్లయితే ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉందో, పోలీస్ డిపార్ట్మెంట్ విషయంలో కూడా సేమ్ అదే వేగంతో ప్రభుత్వం పనిచేస్తే ఆ వ్యవస్థ చాలా ఇంపార్టెంట్ వ్యవస్థ అధ్యక్ష ఈ రాష్ట్రానికి. అందుకోసం ఆ వ్యవస్థకు ఎలాంటి ఇబ్బంది కాకుండా త్వరితగతిన వాళ్ళకి సంబంధించిన సమస్యలు పరిపూర్ణం చేసి ఆ సమస్యలు తీర్చాలని తమ ద్వారా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను అధ్యక్ష.